బద్వేల్ చెరువు జలకల కాని రైతులు నిరాశ నిస్పృహ అని నాగార్జున రెడ్డి అన్నారు. ఈరోజు బద్వేల్ పెద్ద చెరువును పోతిరెడ్డి నాగార్జున రెడ్డి గారు మాజీ పీఆర్ మరియు ఆర్డీ ప్రభుత్వ సలహాదారు పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలా సంవత్సరాల తర్వాత బద్వేల్ చెరువు అలుగు పారడం చూస్తుంటే, గతంలో చెరువు అలుగు పడుతుంటే రైతులు ఆనందం ఉత్సాహం ఉండేది. చెరువు దగ్గరికి రైతులు కుటుంబాలతో సహా పోయి గంగమ్మకు పూజలు చేసి వనభోజనాలు చేసుకునేవారు. కానీ ఈనాటి రైతు పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నారు.
ఈరోజు మన పెద్ద చెరువు దగ్గర ఉన్నాం. చాలా ఏళ్ళ తర్వాత ఈ చెరువు అలుగుబారుతా ఉంది. మరి జలకళ అనే విధంగా నీళ్లు మాత్రం పూర్తిగా ఉన్నాయి. రైతులు మాత్రం వ్యవసాయానికి గిట్టుబాటు ధర లేదనే ఉద్దేశంతో రైతులు పంటలు నీళ్లున్నా కూడా పంటలు పండించే ధైర్యం సాహసాలు చేయడం లేదు. కాబట్టేసి ప్రభుత్వం రైతులకు అన్ని విధాలా సహకరిస్తేనే రైతులు ధైర్యంగా పంట వేసేదానికి సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు మొదటి కారు పండించినటువంటి రైతులకు బస్తా 1200 1300 పోతున్నాయంటే చాలా దారుణమైన విషయం. ఎందుకంటే తౌడు 1500 రూపాయలు పలుకుతా ఉంది. మరి దానికి సంబంధించే కాకుండా రైతులకు పెట్టుబడులు ఎక్కువైపోయాయి, కానీ ఫలితం తగ్గిపోతా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రైతు మళ్ళీ క్రాప్ హాలిడే చేయకుండా రైతులు, ఎందుకంటే ఇప్పటికే చాలా మంది క్రాప్ హాలిడే చేయడం జరుగుతూ ఉంది. అంటే పైర్లు పెట్టే ముందు పైర్లు పెట్టకుండా ఉంటేనే మనకు లాభం ఉంటుందనే ఉద్దేశంతో రైతులు ఉన్నారు. కాబట్టేసి ప్రభుత్వం భరోసా ఇచ్చి వీళ్ళకి గిట్టుబాటు ధరలు ఇస్తేనే రైతు ధైర్యంగా పైర్లు పెట్టే పరిస్థితి వస్తుంది, లేకుంటే రాదని చెప్పేసి అని కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇదంతా.